Friends, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ సంచి వచ్చి మీకు 50 రూపాయలు అండి. ఒకటి బయట 50 రూపాయలు. అంటే ఇది నార్మల్ సంచి కాదు. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, మధ్యలో కాటన్, అంటే ఇప్పుడు మీకు మంచాలు అల్లుతారు చూడండి, సో ఆ కాటన్ది వస్తుందన్నమాట. చూడండి, జస్ట్ మీకు లాస్ట్ వరకు హ్యాండిల్ కాటన్ది, అంటే నార్మల్ ప్లాస్టిక్ సంచి కాదు ఇది. మధ్యలో కాటన్ది పెట్టి స్టిచ్ చేశారు. నవార్లా, ఇప్పుడు నవార్ మంచం మీరు చూస్తుంటారు, సో ఆ సేమ్ అదే మెటీరియల్తో ఆ మధ్యలో పెట్టి స్టిచ్చింగ్ చేసి 50 రూపాయలని రిటైల్లో అమ్ముతున్నారు. అదే బల్క్గా తీసుకున్నప్పుడు, ఈ బండల్ బండల్ తీసుకున్నప్పుడు 25 రూపాయలు ఒకటి పడుతుంది. అంటే బయట తీసుకుని వెళ్ళి వాళ్ళు షాప్ వాళ్ళు ఒక బ్యాగ్ అమ్మితే 25 రూపాయలు వస్తుందన్నమాట. కాబట్టి ఎక్కువ సేల్ అవుతుంది ఇది. ఫాస్ట్గా కిరాణా షాప్స్ వాళ్ళు ఇవి తీసుకొని వెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, నార్మల్ ప్లాస్టిక్ సంచి కాదు ఇది. మీరు కిరాణా షాప్లో తీసుకున్న, రైతు బజార్లో తీసుకున్న నార్మల్ అక్కడ ప్లాస్టిక్ సంచులు ఉంటాయి, ప్లాస్టిక్ హ్యాండిల్ ఉంటాయి దానికి, ఓకేనా? సో అవి కాదనమాట. అది నార్మల్గా 10 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ అమ్ముతుంటారు సైజుని బట్టి. ఇది అలా కాదు, మంచి బరువు నిలబడుద్ది. అంటే మీకు కాటన్ నవార్ వస్తుంది కదా, మధ్యలో హ్యాండిల్ మొత్తం వస్తుంది. అంటే ఓన్లీ హ్యాండిల్ మాత్రం కాదండి, మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఒక రౌండ్ మొత్తం కూడా మీకు కాటన్ వస్తుందన్నమాట. సో ఇది 50 కిలోలు, 60 కిలోలు ఎంత బరువు అయినా నిలబడుద్ది, ఎక్కువ లైఫ్ ఉంటుంది దీనికి. కాబట్టే ఎక్కువ మంది ఇవి తీసుకుంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక ఐడియా, ఇటువంటి ప్లాస్టిక్ గోని సంచి అనేది ఎక్కడైనా కలెక్ట్ చేసుకోవచ్చు మీరు, ఓకే? కలెక్ట్ చేసుకొని మీరు ఈ విధంగా కాటన్ నవార్ అనేది రోల్ వస్తాయి, ఓకేనా? ఆ రోల్ మీ దగ్గరలో ఎక్కడ హోల్సేల్ షాప్ ఉందో అడగండి. అడిగితే ఆ రోల్ తీసుకొని వచ్చి మీరు స్టిచ్చింగ్ మిషన్తో స్టిచ్ చేసి ఈ విధంగా మార్కెట్ చేయొచ్చు. మీరైనా అదే 25 రూపీస్కి అమ్మొచ్చు. మీరు ఒకసారి ఊహించుకోండి, ఈ సంచి మనకి మహా అంటే 10 రూపాయలు పడవచ్చు, పెద్ద సంచి ఏది మనం స్టిచ్చింగ్ ఛార్జెస్తో కలిపి పెద్ద మొత్తంలో చేసినప్పుడు. లేకపోతే ఒక 15 రూపాయలు పడింది అనుకుందాం, ఓకేనా? ఆ నవార్తో కలిపి స్టిచ్చింగ్ ఛార్జెస్తో మనకి 15 రూపీస్ పడింది అనుకుందాం. ఒక్క సంచి మీద 10 రూపాయలు మనకు మార్జిన్ ఉంటుంది, ఓకేనా? అదే అమ్ముకుంటే కిరాణా షాప్ వాళ్ళకి 25 రూపీస్ మార్జిన్ ఉంటుంది. ఎవరైనా హోల్సేల్ కిరాణా షాప్స్కి వచ్చే వాళ్ళు ఒక మైనస్ ఏంటంటే సంచి తేకపోతే అక్కడ సంచి ఉంటుంది, కానీ ఆ హ్యాండిల్ గట్టిగా ఉండదన్నమాట, ఓకేనా? ఎక్కువ బరువుతో వాళ్ళు లేపారంటే హ్యాండిల్ కట్ అయిపోద్ది. ఇలా ప్లాస్టిక్ గోని సంచులు అన్ని చోట్ల ఉంటాయి, కానీ ఈ విధంగా మీరు స్టిచ్ చేసి బండల్ బల్క్గా కిరాణా షాప్స్కి అమ్మారంటే ఒకటి అమ్మినా 25 రూపీస్ ప్రాఫిట్ వస్తుందంటే ఖచ్చితంగా కిరాణా షాప్ వాళ్ళు తీసుకుంటారు, ఓకేనా? సో చుట్టుపక్కల తిరిగి మార్కెటింగ్ చేసుకోవడమే. మీరు ఒక్కొక్క షాప్కి మీరు కనీసం 2 డజన్లు 24 బ్యాగులు అమ్మినా 240 రూపాయలు. ఒక షాప్ని టార్గెట్ చేస్తే 240 రూపాయలు వచ్చేస్తుంది. సో మీరు ఎన్ని షాప్స్ రోజుకి ఒక 10 షాపులు టార్గెట్ చేస్తే 2400, నెలకి 72,000. అది మాత్రం కాదండి, నెక్స్ట్ మీకు కంటిన్యూగా బ్యాగ్స్ అనేవి అయిపోతూ ఉంటాయి, కొనుగోలు చేసుకొని వెళ్తూనే ఉంటారు. మార్కెట్కి వచ్చేవాళ్ళు, షాప్స్కి వచ్చేవాళ్ళు మళ్ళీ మీకు ఫోన్ చేస్తారు, వాళ్ళకి అందరికీ విజిటింగ్ కార్డు ఇవ్వండి. ఇస్తే వాళ్ళకి అవసరమైతే ఎమ్మటే ఫోన్ చేస్తారు, మీరు ఆ షాప్కి వెళ్ళి మీరు ఇవ్వచ్చు. ఇది ఒక మంచి బిజినెస్, సొంతంగా మనమే తయారు చేసి అమ్ముకునేది. సో ఈ విధంగా మధ్యలో కాటన్ నవార్ అనేది పెట్టండి. మీ దగ్గరలో ఎక్కడైనా మంచాలు అల్లే షాప్ ఉంటే అక్కడ అడగండి కాటన్ నవార్ రోల్ కావాలి అని. సో ఆ రోల్ ఎక్కడ అమ్ముతారో వాళ్ళు చెప్తారు, అక్కడికి వెళ్ళి ఆ రోల్ తెచ్చుకోండి, ఓకేనా. పెద్ద రోల్ అంటే ఇన్ని మీటర్లను ఉంటాయి, అది ఎన్ని మీటర్లు నాకు కూడా ఐడియా లేదు, 20 మీటర్ల 30 మీటర్ల ఉంటాయి, ఓకేనా. సో ఆ రోల్ తీసుకొని వచ్చి మీరు ఈ విధంగా స్టిచ్ అనేది చేయొచ్చు, స్టిచ్చింగ్ చేయొచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని షేర్ చేయండి, అప్పుడే వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.